డోన్ లో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి 105వ జయంతి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి 105వ జయంతి పురస్కరించుకొని ఆయన తనయుడు డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పురస్కరించుకొని డోన్ పట్టణ జూనియర్, ఇంటర్, సీనియర్ డిగ్రీ కళాశాల క్రికెట్ పోటీలలో గెలుపొందిన టీం సభ్యులకు, బాలికల బాలురకు నిర్వహించిన కబడ్డీ పోటీలలో టీం సభ్యులకు బహుమతులను, నగదు పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, మా నాన్నగారి 105వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు డోన్ పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మెగా రక్తదాన శిబిరాన్ని, బాలబాలికలకు కబడ్డీ పోటీలను, జూనియర్, సీనియర్ స్థాయిలో క్రికెట్ పోటీలను నిర్వహించడం జరిగిందని, పోటీలలో గెలుపొందిన విజేతలకు నగదు బహుమతులను అందజేయడం జరిగిందని, 2026వ సంవత్సరంలో మా నాన్నగారి జయంతిని జిల్లా స్థాయిలో పోటీలను నిర్వహిస్తామని తెలిపారు.
కబడ్డీని మన మండల స్థాయి నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య మన కోట్ల విజయభాస్కర్ రెడ్డి సార్ యొక్క అభిమాని రైల్వే సుభానన్న గారు, వారి తనయుడు జరుగుతుంది సార్. ఈ రెండు మ్యాచ్లు కూడా చూసి వీక్షించవచ్చు. పెద్ద మీడియా మిత్రుడు సార్ వస్తారంట. రైట్ జట్టును పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. అమ్మా, కెప్టెన్ పరిచయం చేయించమ్మా సార్. మీ పేరు, అలాగే సుభానన్న, రైల్వే సుభానన్న ప్లీజ్ welcome అన్న. రైట్. రక్తదాన శిబిరం కూడా జరుగుతుంది కాబట్టి మరి ఎవరైనా పార్టిసిపేట్ చేసే వాళ్ళంటే వెళ్ళి స్వచ్ఛంద రక్తదానం కూడా ఇవ్వచ్చు. మరి ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే మరి సార్ గారు ఆశీస్సులో మధ్యాహ్నం అందరు కూడా భోజన కార్యక్రమం ఉంది, అందరూ కూడా భోంచవలసిందిగా కోరుతున్నాం.
పి సావిత్రమ్మ 49 రూపాయలు, 45,000 రూపాయలు.
చెక్కులున్న వాళ్ళు ఉంటే పిలిస్తే పైకి ఎక్కడికి బాగుంటుంది.
గుంట తలారి కృష్ణ, రాజ్య పూజారి శ్రీదేవి, సత్యనారాయణ ప్రసాద్, అంకాల లక్ష్మీదేవి, నక్కా సుమంత్, షేక్ యాసిన్ బి, షేక్ గాయత్రి, కురుపాటి గాయత్రి, ఈశ్వర్ రెడ్డి, లత.
కంగ్రాట్స్ నాన్న, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రన్నర్స్. ఒకసారి బిగ్ క్లాప్ గారి చేతిలో ఉంది. ఒకసారి మెడల్ వేసుకున్న తర్వాత ఫోటో మళ్ళీ డౌన్ చేయి. ఇండివిజువల్ సీల్స్ కూడా బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. బిగ్ క్లాప్స్ ఒకసారి సీల్స్ కూడా, కప్పు కూడా, ట్రోఫీస్ కూడా, మెడల్స్ ఇవ్వండి. అజయ్ రన్నర్స్ ప్లేస్ సాధించారు. సార్ నీళ్ళు డౌన్ చేయండి అన్న. మెడల్ తీసుకున్న వాళ్ళంతా కూర్చోట్లేదు స్టేజ్ మీద. విన్నర్స్ సార్ అందరూ రావాలి.
విజయభాస్కర్ రెడ్డి గారి 120వ జయంతి సందర్భంగా మా వర్కర్స్, మా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు కూడా పెద్ద పేరు మీద ప్రోగ్రామ్ చేస్తామని చెప్పడం జరిగింది. దానికి మా శివాన్, రైల్వే శివాన్ తాత ముందుకు వచ్చి సార్ నేను ప్రయత్నం మొత్తం ఖర్చు పెట్టుకున్నాడు. ఖర్చు ఖర్చుగా ప్రేమతో చాలా బ్రహ్మాండం జరిగింది. క్రికెట్ తర్వాత వాలీబాల్, సారీ కబడ్డీ. నెక్స్ట్ ఇయర్ ఇంకా పెంచుతాం. నెక్స్ట్ టైం పెద్ద ఎత్తున అంశించి మన కర్నూలు పార్లమెంట్, అదే నంద్యాల పార్లమెంట్ మొత్తం కూడా ఈ పోటీలు అంటే క్రికెట్ కానీ కబడ్డీ కానీ అన్నిటికి సంబంధించిన ప్రోగ్రామ్ కూడా పెద్ద చేయబోతున్నాం. ఇది ఒక ఎందుకంటే గుర్తింపు విజయభాస్కర్ గారికి మొదటి గ్రామ సంబంధం అంటే ఆయన పేరు మర్చిపోకుండా ప్రజలు కోరుకుంటున్నారు. అంటే అటువంటి కార్యక్రమం చేస్తాం. తర్వాత ప్రైజ్ కూడా పెంచుతాం ఎక్కువ. రన్నర్స్ విన్నర్స్ కూడా అంటే అది డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్లో ఫస్ట్ ప్రైజ్ ఇంత పెంచుతాం. పెంచి అంటే అట్లా ఎందుకంటే గ్రామాలలో వాళ్ళ విద్యని, వాళ్ళ స్పోర్ట్స్ పైకి రావడానికి కారణం ఉంటుంది. ఒకసారి ఒక పేరు తెచ్చుకుంటే డెఫినెట్గా చదివి పెరిగే అవకాశం ఉంది. యాక్చువల్గా టౌన్ కంటే పల్లెటూరులో స్కిల్ ఎక్కువ ఉంది. ఆ స్కిల్ వాడుకోవడానికి ప్లేసెస్ లేవు. మనకు కనిపిస్తే తప్పకుండా అది గ్రామ ప్రాంతంలో మంచి మంచి స్పోర్ట్స్ మ్యాన్స్ కానీ అథ్లెటిక్స్ వస్తారు, తర్వాత ఎస్సే రైటింగ్ కానీ ఇవన్నీ కూడా అవకాశం ఇస్తే తప్పకుండా వస్తారు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ తప్పకుండా పెద్ద ఎత్తున చేస్తాం. అందరూ అన్ని అంటే కర్నూలు నంద్యాల పర్యటన వరకు చేస్తాం. ఇంకేమైనా ఈవెంట్ పెడతాం తప్పకుండా. దాని వాళ్ళ ప్రజల కోరిక పెట్టి తప్పకుండా అవన్నీ కార్యక్రమం చేస్తాం.